అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు వారి సంవత్సరం డిసెంబర్ మాసం పదకొండవ తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం చిత్తా మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు తులారాస్కి చెందేదనం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ కుజదోష సమస్యలు వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు రెమెడీస్ చెప్పబడిన చేతబడి చిల్లంగి బాణమతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వస్తు మరియు ఆరాపుస్టర్ ద్వారా ధన మరియు జనాకర్షణ మీ సొంతంగా చేసుకునే అవకాశం మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ తేదీ పదకొండు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తిది సప్తమి నక్షత్రం పూర్వ కరణం భవ పక్షం యోగం విష్కాంబ రోజు గురువారం అదేవిధంగా అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషముల వరకు అమృతకాలం సాయంత్రం తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల నుండి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు దుర్మూర్తం ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషముల నుండి పదకొండు గంటల రెండు నిమిషముల వరకు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక నిమిషముల నుండి రెండు గంటల నిమిషముల వరకు యమగండం ఉదయం ఆరు గంటల నలభై నిమిషముల నుండి ఎనిమిది గంటల రెండు నిమిషముల వరకు ఈ రోజు దిశ తూర్పు తూర్పు దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషములకు సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలంగా ముందుకు సాగుతారు ఆరోగ్యానికి వస్తే చిన్నపాటి అలసట ఒత్తిడి మొదటి కనిపించిన తర్వాత శక్తి ఉత్సాహం తిరిగి చేరే అవకాశం ఉంది జీర్ణ సంబంధిత సమస్యలు తొలగిన తేలికపాటి ఆహారం తీసుకోవటం చాలా మంచిది పని ఉద్యోగాల పరంగా చూస్తే నిలిచిపోయినటువంటి పనులు కదలటం మీ యొక్క ప్రతిభకు గుర్తింపు రావటం అధికారులు లేదా పెద్దల నుంచి సహకారం లభించడం కనిపిస్తుంది కొత్త పనులు ప్రారంభించడానికి మీ యొక్క ప్లాన్స్ ను అమలు చేస్తారు అదే విధంగా కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న చిన్న అపార్థాలు కనిపించిన తరువాత ఆనందం శాంతి అనుబంధం ఏర్పడుతుంది మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది కుటుంబం నుంచి శుభవార్తలు కూడా అందిన చిన్నవారికి ప్రోత్సాహకరంగా ముందుకు సాగున అదేవిధంగా మంచి ఫలితాలను అందుకునే విధంగా కాలం కూడా సహకరిస్తుంది మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు కూడా తొలగిపోతాయి నిర్ణయాలు కూడా స్పష్టంగా తీసుకుంటారు మీరు ముందుగా ప్లాన్ చేసుకున్నటువంటి పనులు కూడా ఒక్క ఒక్కొక్కటిగా కొలికి వచ్చే అవకాశం ఉంది అదేవిధంగా మీ యొక్క పనిని గమనించి మీ యొక్క పై అధికారులు కూడా మీ యొక్క ప్రతిభను గుర్తించి అనుకూలంగా ముందుకు సాగే విధంగా తగిన ప్రయత్నాలను కూడా చేస్తారు మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది మీ యొక్క సూచనలను అధికారులు సీరియస్గా కూడా తీసుకుంటారు కొత్త బాధ్యతలు కూడా ఏర్పడిన మీపై నమ్మకాన్ని కూడా పెంచుకుంటారు అదే విధంగా పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది మొదట్లో చిన్న ఖర్చులు కుటుంబ అవసరాలు ఆరోగ్య ఖర్చులు ఉన్నప్పటికీ తర్వాత ఒక్కొక్కటిగా చేతికి డబ్బు వచ్చే అవకాశం ఉంది పనితో వచ్చినటువంటి బోనస్లు ఇన్సెంటివ్స్ వంటి లాభాలు కూడా మీ సమీపంలోనే ఉన్నాయి పెట్టుబడుల విషయంలో తెలివిగా ఆలోచిస్తే మంచి రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంది అదేవిధంగా శాంతియుతంగా ఆనందంగా ముందుకు సాగుతారు ఏ తప్పు జరిగినా సర్దిద్దుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది మీరు మాట్లాడిన మాటలకు కుటుంబ సభ్యులకు ధైర్యం కూడా ఏర్పడుతుంది ఇంట్లో వారికి బలం చేకూరుతుంది దూరంగా ఉన్నటువంటి వాళ్ళతో అవకాశాలు మాట్లాడే అవకాశాలు కూడా ఏర్పడిన కుటుంబం లో శుభవార్తలు వినిపించే అవకాశాలు కూడా ఏర్పడిన కొత్త అర్థాలు కొత్త అనుబంధాలు మరింత నమ్మకం ఏర్పడుతుంది గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తెలుగు అదేవిధంగా మొదట అనుకూలంగా సాగిన తర్వాత జీర్ణక్రియ వ్యవస్థల్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి అదేవిధంగా దైవ ధ్యానంతో అన్ని సర్దుకుంటాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మొండుపాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు కూడా లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్న పూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు ఏర్పడిన ఎంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది గందరగోళ పరిస్థితులు తొలగిన నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి తెలివైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం అయినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తెలుగున అధికారులతో చర్చలు ఫలిస్తాయి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతాన విద్యా విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తల అందిన నూతన వాహన యోగం ఏర్పడిన అదేవిధంగా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగిన అదేవిధంగా నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మీరు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో అనుకూల త ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది తోటి వారి సహకారం లభిస్తుంది మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు వాహన సౌఖ్యం కలదం ఉద్యోగాలలో ధైర్యంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్త ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరిచేనియవద్దు అదే విధంగా దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు అనుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి మానసిక సమస్యల తొలగిన మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు ఆశించినటువంటి ఫలితాలు రావడానికి బాగా శ్రమిస్తారు సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పురోగతిని మీలోని పోరాటపెట్టే విజయాన్ని అందిస్తుంది బాధితులు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు బంధు ప్రీతి కలదు వస్త్ర ధనధాన్యాది లాభాలు ఏర్పడిన మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలంగా శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు